అందరికీ ఇవాళ వీడియోలో కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట, ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. చాలా అంటే చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అండి బ్లౌజ్ని అయితే. స్ట్రైట్ కటింగ్ ఏనండి, క్రాస్ కటింగ్ అయితే కాదు. ఫస్ట్ హ్యాండ్స్ ఇదిగోండి, ఇక్కడ 4 ఏళ్ళ వరకు వదిలేస్తున్నా నేను, చూడండి. ఇంక ఇక్కడ దీనికి ప్యాచ్ చేసుకున్నాం అనుకోండి, మనకి హ్యాండ్స్కి చక్కగా వస్తుంది అనమాట. ఒక హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు కోసము. హ్యాండ్ అయితే పొడవు ఇదేనండి, సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు చూస్తున్నారు కదా, చాలా సింపుల్గా కట్ చేసుకోవచ్చు అండి. ఈ ఒక్కరంత ఎందుకు అని అంటే అతుకు కోసం అనమాట. ఈ ఒక్కరంత మనం జాయింట్ వేసేసుకున్నాము అంటే మనకి పర్ఫెక్ట్గా హ్యాండ్ అయితే సరిపోతుంది. రెండు రోజుల నుంచి అయితే వీడియోస్ అయితే ఏం పెట్టట్లేదండి, కొంచెం బిజీగా ఉన్నాను అనమాట. చెప్పాను కదా సీజన్, పెళ్లి సీజన్ కదండి, ఫుల్ వర్క్స్ ఉన్నాయండి, అందువల్ల అయితే పెట్టట్లేదు. పెడతాను, ఇంకా వీడియోస్ అయితే పెట్టడానికి ట్రై చేస్తాను. ఇలాగా ఈ అతికేసుకున్న తర్వాత లో కటింగ్ అయితే మనం చేసుకుందాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ పెద్ద సైజ్ బ్లౌజేనండి, మరి అంత చిన్నదేం కాదు, స్కేల్ ఇరిగిపోయింది. ఇలా కనిపిస్తుంది కదా మీకు. చెస్ట్ లూజ్ వచ్చేటప్పటికి స్ట్రైట్ కటింగ్ అండి బ్లౌజ్. ఇదిగోండి, కాజా పట్టి కాడి నుంచి చంక దగ్గర ప్లస్ గుర్తు వరకుగా మీరు చెస్ట్ లూజ్గా అయితే తీసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఒక 2 ఇంచులు ఖర్చుకి ఈ విధంగా లైన్ అయితే గీసేసుకోవాలి. ఈ విధంగా గీసేసుకున్న తర్వాత అప్పటికి ఎన్ని ఇంచులు వచ్చిందంటే చెస్ట్ లూజు 22 సైజ్ అండి, 42 సైజ్ అనమాట బ్లౌజు. 42 సైజ్ blouse cutting అనమాట. ఇప్పుడు మనం కట్ చేసేది బ్లౌజ్ యొక్క హైట్. ఓకేనండి, బాగా కనిపిస్తుందా మీకు? బ్లౌజ్ యొక్క హైట్ అంటే బ్లౌజ్ పొడవు అనమాట. కింద డాట్స్ ఉంటాయి కదండి, 2 డాట్స్ ఉంటాయి కదా, ఈ డాట్ కాడ నుంచి ఇక్కడ షోల్డర్ వరకు అయితే పట్టుకొని హైట్ అయితే చెక్ చేసుకోండి. పెద్ద సైజ్ బ్లౌజ్ అండి ఇది. ఇక్కడ వరకు దీన్ని స్ట్రైట్గా అయితే ఒక లైన్ తీసుకోవాలి ఇలాగా.
గీసేసుకున్న తర్వాత నెక్ వచ్చేటప్పటికి 2.5 ఇంచులే తీసుకోండి. షోల్డర్ వీళ్ళ బ్లౌజ్కి ఎంతైతే ఉందో అటుపక్క ఇటుపక్క ఖర్చులు కలుపుకుంటూ తీసుకుంటున్నాను. తర్వాత చంక కింద పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి నాకు తెలిసి 5.5 వచ్చి ఉంటుందండి. చూపిస్తాను ఉండండి మీకు. చూసారా, 42 సైజ్కైనా కూడా మనం 5.5 నెక్ చంకడౌన్ పెట్టుకున్నా సరిపోతుంది అనమాట. ఇది మనం కుట్టిన బ్లౌజ్ ఏనంటే 1.5 చంక రౌండ్ కూడా చూడండి చక్కగా సరిపోతుంది. ఇప్పుడు మీకు ఇక్కడ నుంచి ఇక్కడ వరకు రావాలి. ఇదిగోండి ఎగ్జాక్ట్గా సరిపోతుంది అనమాట. ఈ కొలతలో కనుక కట్ చేసుకున్నామంటే బ్లౌజ్ అనేది మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు బ్యాక్ నెక్ వీడియోకి అయితే ప్లీజ్ ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. వెనక మెడ ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక హాఫ్ ఇంచ్ పైకి కుడితే మనకి అక్కడికి వస్తుంది అనమాట. రౌండ్ నెక్ అండి. ఇప్పుడు దీన్ని అయితే నేను కట్ చేసేస్తున్నా. మీకు ఇవాళ ఇది చూపిస్తానండి, ఏదంటే అది మనం చెప్తా, పేరు రాలేదమ్మా. పోయి కటోరీ blouse cutting కట్ చేసి చూపిస్తానండి మధ్యాహ్నం నుంచి పేపర్ మీద, వీలైతే చూస్తాను నేను. ఈ విధంగా అయితే మనం కట్ చేసుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ను కూడా చేద్దాం. స్ట్రైట్ కటింగే కాబట్టి ఇటు సైడ్గా తీసుకోండి. ఇలా తీసేసుకొని ఇలాగైతే పెట్టేసుకోండి. స్ట్రైట్ కటింగే కాబట్టి ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి చెస్ట్ పొడవు అయితే చూసుకోండి ఫస్ట్. పైన నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఇక్కడ దాకా వచ్చేసిందండి చెస్ట్ పొడవు అనేది. దీన్ని ఇలాగైతే మర్చేసుకోవాలి. ఒక లైన్ అయితే గీసేసుకోండి. ఇలా గీసేసుకొని ముందు అవుట్ సైడ్ మొత్తం కట్ చేసేసుకుందాము, అడ్డం లేకుండా ఉంటుంది మనకి పీస్ అనేది, అడ్డం లేకుండా ఉంటుంది. నీట్గా తీసేసేసి అవుట్ సైడ్ తీసేస్తాం ఫస్ట్.
ఇలా అవుట్ సైడ్ తీసేసేసి క్లాత్ పక్కకు లాగేసేయండి. ఇప్పుడు నెక్ దగ్గర ఈ విధంగా గీసేసుకొని బ్యాక్ పార్ట్ కూడా తీసేసేయండి. తీసేసిన తర్వాత నెక్ అయితే కొలుచుకోండి మీరు. ఇదిగోండి, ఈ విధంగా బ్లౌజ్ పీస్ని ఇలా చక్కగా పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కొలవాలి అంటే ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టేసేసుకొని ఎక్కడ వరకు వస్తుందో అక్కడ వరకు మీ నెక్ ఇలా అంత సదరంగా తీసేసుకొని ఇలాగా ఇక్కడ వరకు వచ్చిందండి. కొంచెం పైకి ఇక్కడ నుంచి నాలుగో కాజా కాడికి ఇక్కడికి ఇంతే ఇలా ఉంచుకున్నామంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్ నెక్, ఇది ఫ్రంట్ నెక్. ఇది షేప్ కోసం 3 ఇంచులు, 2 ఇంతే. పెద్ద సైజ్ బ్లౌజ్ కదండి ఇది. ఇలాగైతే కట్ చేసుకోవాలి. ఇక్కడికి కొంచెం ముందు భాగంగా పైకి ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం లోతు, ఇంతేనండి. ఇక్కడ ఒక 2 ఇంచెస్కి ఇక్కడ సింపుల్గా మనము ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది కంప్లీట్గా కట్ చేసుకోవచ్చు. షేప్ బెల్ట్ కూడా చూపిస్తాను మీకు ఎంత ఎంత పడుతుంది అనేది. బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా పెట్టండి. ఈ విధంగా పెట్టండి. షేప్ బెల్ట్ వచ్చేటప్పటికి 3.5, 2.5, 3 కరెక్ట్గా సరిపోతుంది. 3.5, 2.5, 3 ఈ కొలతలో తీసుకున్నారంటే మీకు పర్ఫెక్ట్ వస్తుందన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చితే వీడియోకి అయితే లైక్ చేయండి. ఎలా ఉంది మీకు కటింగ్ అర్థమైందా లేదా కూడా ఒక్కసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, మరో వీడియోలో మళ్ళీ కలుస్తానండి. బాయ్.